ప్రజాశాంతి పార్టీలకు ఆహ్వానిస్తున్నాం అంతేకాకుండా ఈరోజే బాబుమోహన్ గారిని ఆయన పుట్టినూరైన వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ తరపుని ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నాం అమ్మ గారి ఇంతవరకు చేసిన సేవలు వారు ఎవరు ఉండాలని నేను ఊహిస్తున్నాను పదిహేను కోట్ల తెలుగు ప్రజలు దాదాపు పదిహేను వందల మూవీల్లో అయ్యో ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి దాదాపు పదిహేను వందల పదిహేను వందల పదిహేను కోట్ల తెలుగు ప్రజలు తెలుగు తమిళ్ కన్నడ హిందీలు అయితే ఇంకెక్కువ మంది ఓన్లీ తెలుగు వారే పదిహేను మంది వారి మూవీలు వాచ్ చేశారు మూడు సార్లు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా టిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా రెండు సార్లు టీడీపీ ఒకసారి టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన బహుమాన్ గారు తెలంగాణ ప్రజల కొరకు తెలుగు ప్రజల కొరకు వరంగల్ ముఖ్యంగా ప్రజల అభివృద్ధి కొరకు పార్లమెంట్లో అడుగుపెట్టి సంపూర్ణ అభివృద్ధి అనగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రైతులకు రుణమాఫీ అన్ని విధాల ఆదుకోవడం ఉచిత విద్య వైద్యం ఇప్పుడు వరకు యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన మనం చూసాం బీజేపీ పాలన పదిహేను సంవత్సరాలు చూసాం టిఆర్ఎస్ బిఆర్ఎస్ కేసీఆర్ గారి పాలన పది సంవత్సరాలు చూసాం టీడీపీ పాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్నాలుగు సంవత్సరాలు చూసాం ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన చూస్తే అధికారం లేకుంటే ఐదు లక్షల కోట్లు వితంతులకు అనాథులకు అభివృద్ధి కొరకు చేయబట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు మోదీ గారే కాకుండా ముఖ్యమంత్రులందరూ మన అభివృద్ధి కార్యక్రమాన్ని ఎకానమీని అద్దతిస్తున్నారు అందుకని బాబు మోహన్ గారు ప్రజల కొరకు రిమైనింగ్ సంవత్సరాలు ప్రజల కొరకు సేవ చేయడం కొరకు బీజేపీ పార్టీ ఈ రోజే మోదీ గారు వచ్చారు బీజేపీ పార్టీకి ఒక రిటర్న్ గిఫ్ట్ గా తెలంగాణలో వారు గెలవాలి మీరు గెలిపించాలి లక్షల మంది క్రైస్తవులు దళితులు బీసీలు ముస్లింలు పడుకు బలహీన ప్రకటన ఎందుకంటే ఇప్పుడు వరకు కుటుంబ పాలన లేదా రెండు మూడు శాతం ఉన్న కుల పాలనే జరుగుతుంది తప్ప అంబేద్కర్ ఆశించిన పాలన జరగలేదు అంబేద్కర్ ఆశయాలు జరగలేదు కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కేసీఆర్ గారు అన్నారు కదా దళితులు ముఖ్యమంత్రి చేస్తాం ఉన్నా చేశానా లేదు పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఇదిగో రెండు సంవత్సరాల దళితులు రాష్ట్రంలో చేశాడే తప్ప అరవై శాతం ఉన్న బీసీలు కానీ ఇరవై ఏడు శాతం ఉన్న కాపుని కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కడైనా ముఖ్యమంత్రి అయ్యారా లేదు కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా బాబుమోహన్ గారు క్యాంపెయిన్ చేస్తారు ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను

什么？ m b 이 నేను నెక్కర్ ఉండాలని నేను నెక్కర్ కాడల్లో ఇల్లు వాళ్ళ దగ్గరలో అంటే అంత ఫ్రెండ్షిప్ పార్టీలో పార్టీ నాగేసిందే లెక్క ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానము మీ ఫ్యామిలీ మెంబర్ నన్ను మనం పిలిచి కాకినాడ నుంచి కూడి లేదా వైజాగ్ నుంచి కూడి చెప్పాను సార్ ఈ రాజకీయాల కంపు రాజకీయాలు అసలేవుతుంది అని నేను బీజేపీ పార్టీ నిర్ణయం తీసాను పోటీ చేయొద్దని డిసైడ్ అయినా సార్ అసలు మంచిగా సినిమాలో అప్పుడు ప్రారంభ తరపా మంచి క్యారెక్టర్ లో చేసుకుంటూ పోవాలంటే ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నారు చెప్పి అసలు బీజేపీలో పాత్ర చేయడం కూడా టిఆర్ఎస్ అప్పుడే వద్దనుకున్న అభివృద్ధి ఎందుకంటే ఏమి డ్రామా అది నాయన నేను ఏం తప్పు చేసి ఎవరు అబ్జాలు పెట్టినా ఎవరి యువకులను కూర్చినా ఎందుకు ఇవ్వలేదు కేసీఆర్ నాకు నాకు ఇంకా అర్థం కాలేదు ఇక్కడ నాకు టికెట్ తీసి ఆయన ఒక ఆయన ఇచ్చారు ఒక ఛానల్ కూడిపోయానికి పనులు చేయలేదా టీఆర్ఎస్ ఉండి పనులు చేశాను జీవితం కనిపించాం టోటల్ కాన్స్టిట్యూన్సీ సిక్స్ లైన్స్ రోడ్డు రింగ్ రోడ్డు హైదరాబాద్ కి ఉంటుందా నా కాన్స్టిట్యూన్సీ ఉండాలని పది సంవత్సరాలు కంప్లైంట్ పెట్టుకుని సిక్స్ లైన్స్ రోడ్ కూడా వేయించిన ఆఫీసర్లు ఈఎన్సీలను పట్టుకొని కేంద్రం మోడీ గారు డబ్బుతో అది కూడా నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రధానమంత్రి యోజన దానికి సిక్స్ లైన్స్ రోడ్ కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ కొడకల మండలం తర్వాత అందూరు మండలం తర్వాత అల్లూరు మండలం తర్వాత ఇక్కడ టెన్ మండల్స్ కవర్ చేస్తూ వేసిన అదను నా టికెట్ ఎవరికైతే అదని కనీసం ఒక్క పని అన్నా లేదు పది మండలాలలో ప్రతి ఊరు వాటర్ ట్యాంక్లో నీరు పెట్టిన చెరువుల నుండి వ్యవసాయం నీరు సింగుడు నీరు రోడ్లన్నీ నేనే సీసీ రోడ్లు నేనే ఇండ్లు నేను నెట్ ఇచ్చినాయి అలాంటి నాకు ఎందుకు టీవీ లేదో తెలియదు అది కానీ చెయ్యి అనుకున్నాను కానీ బీజేపీ వాళ్ళు వచ్చారు ఎలా నేను అంటాను ఎలా నేను టీడీపీ ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎమ్మెల్యేగా నేను మీ కాడ కూడా వేసుకొని తిరిగిన మిత్రపక్షమే కదా ఇంకా మీ దగ్గర కూర్చొని ఏముంది కూర్చినట్టే కదా నేను నరేంద్ర ఎంపీ నేను ప్రచారం చేశాను ఎస్ నేను మినిస్టర్ టీడీపీ బీజేపీ పొత్తేనే కండ వేసుకునే తిరిగి నేను అంటే ఆ కాదు కదంటున్నావు కండిషన్ నేను వరంగల్ జిల్లాలో పుట్టాను మా నాన్న టీచర్ ఒక్కాను మా నాన్న కనుక నాకు వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని అంటే అప్పుడు వచ్చి కోరిక నేను అక్కడ కుసంపున రాజకీయం వరంగల్ నేను పే ఇస్తానంటే అంటే నేను పీజెట్టు చే అంటే లక్ష్మణు ఇక రకరకాలు మాకు ఎక్కడ చూస్తాడు సార్ వాళ్ళ సార్ వరంగట్ నీకే సార్ అన్న అని పేరుసారి నా పేరు పెట్టకనే లిస్ట్లో అతని పెట్టి అతను కూడా రాలేదనుకోండి నేనైతే ఎక్కువ ఉండేవారు జోలు పెట్టి పంపారు నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను ఏంటి వాటిని అడిగారు అడిగాను లక్ష్య తీసి పారేశాను సరే ఇవన్నీ జరిగినాయి ఒత్తుల నాయన రాజకీయం అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయడం నాకు చిన్న డబ్బు వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పాను నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు నాకు ఎమ్మెల్యే యోగించుకోండి అని కూడా చెప్పాను అప్పటికి రెండు లిస్టులు వచ్చాయి మూడో లిస్టులో నా పేరు రెండు ఎంత దుర్మార్గం ఈ ఈ రాజకీయం పడరాదేళ్ళ రాజకీయం గురుమొక్కలు రాజకీయం పెట్టి మనం బాగుంది ఎంపిక అది నీకే అది ఇప్పుడు రాదు కదా ఇప్పుడు సైతే క్యాండిడేట్ దొరకట్టేది మాకు అని పెట్టారు తీరం చూస్తే ఈ ఆశిస్తున్నాక ఎవరు వైపీఏ సాధించారట ఆడపం ఆయన క్యాంకిడేట్ అంతకు ఇష్టం ఆయన క్యాంకిడేట్ అది నాకు పేరే లేదు మీ అక్కడ జిల్లా అధ్యక్షుడు సార్ వాళ్ళని అనుకుంటే వాళ్ళని ప్రచారం చేసుకోమన్నారు మీరేమి సార్ మీరేం మాట్లాడలేదు అన్నారు ఇమ్మీడియట్గా చిచ్చి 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 అది రాజీనామా సరే సార్ కలుగుతామని సార్ ఎప్పుడు ఫోన్ టచ్గా ఉంటారు ఫోన్లు చేస్తారు సారే బాబు మా అనుమని చెప్పాను కదా సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాను సార్ సార్ నాకే వద్దు సార్ అవును అసలు ప్రచారం చేయకుంటే ఎమ్మెల్యే అయిపోదు నాకు వద్దు సార్ నేను మీకు ప్రచారం చేస్తాను తప్పకుండా పోయి ప్రచారం చేయాలి ప్రచారం చేసినా పెట్టవంట వేసుకోవాలి సార్ అది వేసుకోవాలి మీరు ఆజ్ఞా పెట్టాల సర్వత్రులు ఉన్నాయి కదా ఏ పాల్గారి కోసం ఎమ్మెల్యే చేస్తారు అందే విషయం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళారు ఇజీ నుండి కూడా నేను లేదు షూటింగ్లో అది వెయ్యలేదు సార్ కానీ ఒక ఊరికి చేయలేదు సార్ సొంత ఫ్లైట్కి వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నా కానీ నేను ఇక్కడ లేదు ఫ్లైట్ పోయిన కాదు సార్ ఎలిమే అక్కడ రిటర్న్ అయ్యే రిటర్న్ ఒక తమిళ షూటింగ్ అలా సరే సార్ ఎవరిదారు అలా టైం ఉంది కాదు నేనైతే రేపు ఎందుకంటే నేను అక్కడ పుట్టను నేను ఎంపీ ప్రచారం చేసినప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేసి చాలా నా తమ్ముడు గెలిపించాడు నా తమ్ముడు ప్రచారం చేసాడు మొత్తం ఎంపీ కాన్సరెన్స్ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది అప్పుడు యాడిపోయిన పుట్టినా నువ్వు ఎడదేయాలని నువ్వు ఆడ చేసినవి ఇంటి మీద కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఇక ఈ వద్దులే కానీ ఎంపీకి పోదాము అని బీజేపీలో చేస్తే ఏ పాలేమో అక్కడ చేయించారు కనుక ఇది వృద్ధులే అనుకున్నాను సార్ అవి ఇప్పుడు ఇదన్నారు సరే కానీ ఎట్టారు ఎంపీ పొడి చేయాలని కోరికలేదు కదా కనుక దానికంటే ముందు ఏ పాలు గారు ఎంపీ అపార్టీ వైజాగ్ నుండి వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి రేపు వైజాగ్ నుండి వాళ్ళు ఎంపీగా ఢిల్లీ అడుగు పెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు ఎన్ని కోట్ల ఉపకారం జరుగుతుందో ఇండియాకి నాకు తెలుసు మోడీ గారికి నడ్డా గారికి వీళ్ళందరికీ రూపాల్ గారి వారికి దగ్గర కూడా నాకు తెలుసు అమిత్ షా గారి పిల్లలు కనుక వాళ్ళు సారు కనుక ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లకు ఉంది అమిత్ షా కనుక డెఫినెట్గా ఉపయోగం జరుగుతుంది కనుక అందులో నేను ఫ్యామిలీ మెంబర్ని నేను పని చేయాలి తప్పదు కనుక నేను ప్రచారం చేస్తారన్న ఇప్పుడు వాళ్ళు టూ అనౌన్స్ మీకు అనౌన్సీ సరే ఓకే సార్ నేను రేపు సార్ కాబట్టి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పుల్స్టాప్ పెట్టిన నా పొలిటికల్ మల్ల ది చేసి పైగా ఓపెన్ చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరి వీకోసం బడ్జెట్ అనేది అలా అలా రెడీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా విపులంగా నన్నే అవనడాలని అనుకోతే సాధ్యత ఈ ఛానల్ పేరుకు ఏదतरी తింది కొరి నర్సరా నలుగుంత లోపొచ్చు. పెద్ద మనసుతో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీతో అభ్యర్థిని కూడా ప్రకటించలేదు అందుకని నేను నా మిత్రులైన బీజేపీ నాయకులతో బీఆర్ఎస్ నాయకులతో కాంగ్రెస్ నాయకులతో రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే వరంగల్ సీటు మీరు అభ్యర్థుల్ని అనౌన్స్ చేద్దామన్నా చేయకుండా ఉండడం మంచిది ఎందుకంటే ఇలాంటి వారు బాబు మోహన్ గారు అందరికీ తెలుసు ఆయన డబ్బుమెంట్స్ కాదు వారన్నట్టే నేను మొట్టమొదటి వారిని కలిసింది వారి ఇంటిలో భోంచేసింది రెండు వేల ఆరు అంటే మాకు బాగా పరిచయం ముప్పై సంవత్సరాల నుంచి మా అన్నయ్య గారికి ఖమ్మంలో మహాసభ జరిగినప్పుడు దక్షిణ మంది వచ్చినప్పుడు మోహన్ గారిని మా అన్నయ్య నాకు పరిచయం చేశారు నామానాగేశ్వరరావు చాలా మంది అక్కడ ఉన్నారు కానీ మోహన్ రావు ఇంటికే నన్ను భోజనం తీసుకెళ్ళారు మా బ్రదర్ అంత క్లోజ్ సత్యం జరిగింది వాళ్ళు అబ్బాయి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అమెరికా నుండి నేను మీకు కాల్ చేసి ప్రేర్ చేశాను దేవుని కృపణ బట్టి ఒక యంగ్ సన్ యాక్సిడెంటల్ డెత్ అయినప్పటికీ ప్రజాసేవలు ఆయన విడిచిపెట్టలేదు ప్రజలకి సేవ చేయడమే ప్రజాశాంతి పార్టీ లక్ష్యం అధికారం లేకుండా అఫీషియల్గా అరవై రెండు బిలియన్లు అంటే ఐదు లక్షల కోట్లు పంచగలిగిన సత్తా దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టే అనేక మంది ప్రధానమంత్రులు పదహారు మంది ముఖ్యమంత్రులు నా మద్దతు తీసుకున్నారు సో నేను కోరేది ఏంటంటే లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ గారు కూడా పోటీ చేసినప్పుడు ఆయన పార్టీ మనసు సత్తాడేట్లు పెట్టుకుంటూ అదే జరిగింది ఇప్పుడు విశాఖపట్నంలో నేను పోటీ చేస్తున్నాను అని అనౌన్స్మెంట్ చేసిన వెంటనే కొద్ది రోజుల్లో వరాల్లో ఎంఈ సత్యనారాయణ గారు ప్రెసెంట్ చెప్పి నేను పోటీ చేయను అని ఎమ్మెల్యేగా ఈస్ట్ లో పోటీ చేస్తున్నారు నెంబర్ టూ పొజిషన్ వచ్చిన భరత్ కూడా పాలుగారు వస్తేనే తాత ఎంపీ అక్కడ పాలుగారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది విశాఖపట్నంలోని ఆయన కూడా పోటీ చేయాలని చర్చలు జరిగాయి ఇంకా జేడి లక్ష్మీనారాయణ గారు మూడు లక్షల ఓట్లు వచ్చిన ఆయన అనేక సార్లు ఇక్కడ వైజాగ్ ఆఫీస్ ప్రెస్ మీట్ లో మీ ముందు కూర్చోండి ఆయన స్పష్టంగా చెప్పారు పాలుగారికున్న సంబంధాలు దేశాభివృద్ధి జరుగుతున్న కారణం నేను పాలుగారికి ఎంపీగా కంటెస్ట్ చేయను అని ఆయన ఇప్పుడు నార్త్ విశాఖపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను వారికి నేను మద్దతు ఇస్తున్నా వారు నాకు ఎంపీగా మద్దతు ఇస్తున్నారు ఏ విధంగా ముగ్గురు కంటెస్ట్ చేసిన వారికి ముగ్గురు చేయట్లేదు ఇప్పుడు పోతుంది వారు బీజేపీ క్యాండిడేట్ని పెట్టవచ్చు వైసీపీ క్యాండిడేట్ని ఎవరినైనా పెట్టవచ్చు పెట్టాలంట పెట్టవద్దు రిక్వెస్ట్ ఎందుకంటే దేశం అప్పు నెలకి లక్ష కోట్లు అవుతుంది వడ్డీ కట్టలేని పరిస్థితి నా మిత్రులైన మోదీ గారికి అనేక సార్లు చెప్పండి ఏంటంటే ఎకానమీ షుడ్ బి ప్రొటెక్టెడ్ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు బిఆర్ఎస్ అక్కడ పార్టీ ఆవిర్భావంకి ముందే ఒక గంట ముందే గద్దరన్న సోనియా గాంధీ రాహుల్ గాంధీని కాదని మోదీ అమిత్ షా గారిని కాదని కేసీఆర్ కేటీఆర్ గారిని కాదని సిపిఐ సిపిఎం కాదని ఒకే ఒక పార్టీలో ఆయన జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసు చేరే ప్రజాశాంతి పార్టీ మునుగోడు చేశారు ఒత్తిడి తీసుకొచ్చారు ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు చనిపోయినంత వరకు ఇంకో కనువ కప్పుకోలేదు ఇంకో పార్టీలో చేరలేదు అంతకంటే వంద రెట్లు అనుభవం ఉన్న బాబు మోహన్ గారు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు అనుకుంటారు మంత్రి సంవత్సరాలు మూడు ప్రధాన పార్టీలు నిలబడి గెలిచి ఎన్టీ రామారావు మొదటిసారి గెలిచారు ఎన్నోసారి ఓడిపోయి భయంకర అది వారే నాకు చెప్పారు ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు హాఫ్ పర్సెంట్ కూడా కార్యకర్తలు గెలిసే కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది ఇదే మీకు చివరి అవకాశం రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను అందుకనే అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే విశాఖపట్నంలో నాకు వరంగల్లో మోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పుడు వరకు చేసిన కృషి కంటే వంద రెట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక मेरू पूर्ति मदद इवाल थैंक यू वेरी